మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువ, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళే దారంతా. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవిడ మా ఫ్రెండ్ అండి. ఈవిడ పేరు అల్లం వాణి రమేష్ అండి. మేమంతా ఒకే కాలనీలో ఉంటాము. ఈవిడ కాపు వనితా క్లబ్కి ప్రెసిడెంట్గా పనిచేశారు. మన జిల్లాలోనే బెస్ట్ ప్రెసిడెంట్గా అవార్డు అయితే తీసుకున్నారండి. సేవా కార్యక్రమాలు అయితే చాలా బాగా చేశారండి వాళ్ళ క్లబ్ తరపుని. అలాగే మా కాలనీలో ఉన్న గుళ్ళకు కూడా విరాళాలు అవి ఇస్తూ ఉంటారండి. వీళ్ళు వాళ్ళ అమ్మాయి అబ్బాయినండి. ఈయన వాళ్ళ హస్బెండ్ అండి. ప్రతి మగాడి విజయం వెనక ఆడది ఉన్నట్టు ఆవిడ విజయం వెనక ఆయన ఉండి చాలా సపోర్ట్గా నిలబడి ఎంకరేజ్ చేస్తూ తోడుగా ఉన్నారండి. భర్త సపోర్ట్ లేనిదే భార్య ఏమీ చేయలేదు కదండి. నిజంగా వీళ్ళని అభినందించాలండి మనం. కాలనీలో ఏ సహాయం చేయాలన్నా భార్యాభర్తలు ఇద్దరు ముందు ఉంటారండి. ఏది ఊరికనే రాదండి. ఈ ప్రైజ్ వెనకాల ఈవిడ కష్టమైతే చాలా ఉంది. ఆవిడ చేసిన సేవా కార్యక్రమాలు, ఆవిడ మంచితనం అన్నీ కలిపి ఈ ప్రైజ్ రూపంలో ఆవిడకి వచ్చినాయండి. కంగ్రాచులేషన్స్ వాణి గారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.